బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదింతును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని ప్రజలమైన మనకు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. అలనాడు భక్తుడైనటువంటి ఇస్సాకుతో దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. ఈ దేశమందు పర పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాను. దేవుడు ఎవరికి తోడై ఉంటాడో వారికి నిశ్చయముగా ఆశీర్వాదం కలుగుతుంది ప్రియులారా. భక్తుడైనటువంటి ఇస్సాకు అంటూ ఉన్నాడు, పరాయి దేశంలోనికి వచ్చాను, ఇక్కడ నాకు ఏ కష్టం వస్తుందో, ఏ నిందలు వస్తాయో, ఏ అవమానం వస్తుందో, ఎలాంటి బాధలు నేను భరించాలో అని ఆయన బాధపడుతూ ఉండగా, భయపడుతూ ఉండగా దేవుడి చక్కని మాట ఆయనకు సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. రెండవ వచనంలో, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీకు చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసి వయుండుము, నేను నీకు తోడై ఉన్నాను గనుక. భక్తుడైనటువంటి ఇస్సాకునకు అడుగడుగున ఫిలిస్తీన్లు శత్రువులుగా వస్తూ ఉన్నారు ప్రియులారా. అడుగడుగున అభ్యంతరాలు చేస్తూ ఉన్నారు, ఆటంకాలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా దేవుని యొక్క కృప ఆయనకు మెండుగా నిండుగా ఉన్నట్టుగా గ్రంథంలో వ్రాయబడింది. అందుకే ఆయన ఫిలిష్తీయుల వలన కలుగుతున్నటువంటి ప్రతి ఆటంకాన్ని ఎదుర్కొంటూనే దేవుడు నాకు తోడై ఉన్నాడన్న ధైర్యంతో దేవుడు మాట్లాడినటువంటి వాక్కు విని దేవుడు నాకు తోడై ఉన్నాడు గనక శత్రువులు వచ్చినా భయపడను, రోగం వచ్చినా భయపడను, కరువు వచ్చినా భయపడను, అనారోగ్యం వచ్చినా భయపడను, ఏం వచ్చినా కూడా నేను ధైర్యంగా ఉంటానని ఆయన ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాగూ ఆయనయు ఆయన ఇంటి వారును పనివారును ఏ పని చేసినా కూడా ప్రతి దానికి ఫిలిస్తీన్లు ఆటంకంగానే వస్తూ ఉన్నారు ప్రియులారా. ప్రతి విషయానికి దేవుడు ఎలాగో మాట్లాడి ఇస్సాకును ధైర్యపరుస్తూ ఉన్నాడో, ఫిలిస్తీన్లు కూడా అలాగే ఆటంకపరుస్తూ ఉన్నారు. చాలాసార్లు కుటుంబాలు తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భర్త, భార్య, కుమారుడు, కుమార్తెలు ఎదురు తిరిగి ఇస్సాకునకు ఫిలిస్తీన్లు ఎలాగో ఆటంకపరుస్తూ ఉన్నారో అలాగున మన కుటుంబాల్లో కూడా ఇలాంటి ఆటంకాలు, అభ్యంతరాలు వస్తూ ఉండొచ్చు ప్రియులారా. కానీ దేవుడు తోడై ఉన్నటువంటి వారికి ఆశీర్వాదాలు ఎవ్వరు కూడా ఆపలేరు ప్రియులారా. దేవుడు తోడయుండి ఇస్సాకును దేవుడు నడిపిస్తూ ఉన్నాడట. అందుకే ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కా విషయంలో కూడా దేవుడు అలాగే న్యాయం తీర్చాడు. పైరు పంటల విషయంలో కూడా దేవుడు అలాగే న్యాయం తీర్చాడు. అలాగే ఆయన త్రవ్వినటువంటి బావుల విషయంలో కూడా ఫిలిస్తీన్లు ఆటంకపరిచి, అభ్యంతరపరిచి, అవమానపరిచి ఇస్సాకు యొక్క పనివారిని తోలివేసి ఇన్ని ఆటంకాలు చేసినా కూడా ప్రతినిత్యము భక్తుడైనటువంటి ఇస్సాకునకు తోడయుండి ఆయన్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించాడు ప్రియులారా. అప్పుడు మరలా ఫిలిస్తీన్లు వచ్చి యెహోవానికి తోడై ఉన్నాడని మాకు అర్థమైంది అని అంటూ ఉన్నారు. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి కనుక మనకు అనగా మాకును నీకును మధ్యన ఒక ప్రమాణముండవలనని అడుగుతూ ఉన్నారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన శత్రువులు కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థమయ్యేటట్టుగా, గ్రహించేటట్టుగా, నిజంగా ఇస్సాకునకు దేవుడు తోడై ఉన్నాడని ఫిలిస్తీన్లు గ్రహించినట్లుగా దేవుడు క్రియ చేశాడు ప్రియులారా. అలాగూ ఇస్సాకు జీవితంలోను కాదు మన జీవితంలో కూడా మన శత్రువులు కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడన్న సంగతిని గ్రహించేటట్టుగా దేవుడు క్రియ చేసి చూపిస్తాడు ప్రియులారా. అలాగున వారే వచ్చి నిజంగా దేవుడు నీకు తోడై ఉన్నాడు, బావుల విషయంలో ఆటంకం చేశాం, భార్య విషయంలో ఆటంకం చేశాం, పైరు పంటల విషయంలో ఆటంకం చేశాం, అయినా కూడా దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నీ పైరు పంటలను దేవుడు ఆశీర్వదించాడు. నీకు దేవుడు తోడై ఉన్నాడని మాకు అర్థమైపోయిందని ఒప్పుకుంటూ ఉన్నారు ప్రియులారా. ఇలాగున ఇంట బయట, సంఘంలో, సమాజంలో, నీ కాలేజీలో, నీ ఆఫీస్లో, నీ బిజినెస్లో, పైరు పంటల్లో, పశువుల్లో, అన్ని విషయంలో దేవుడు నీకు తోడై ఉన్నాడని దేవుడు రుజువు చేయబోతున్నాడు. నీ వారే గ్రహించేటట్టుగా దేవుడు క్రియ చేయబోతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడిచ్చినటువంటి ఈ మాటను పరిపూర్ణముగా నమ్మవలసి ఉన్నది ప్రియులారా. ఫిలిస్తీన్లకు దేవుడు గ్రహింపు కలుగజేసి ఇస్సాకు నాకు తోడై ఉన్నాడని వారి నోట నుండి ఒప్పుకునేటట్టు క్రియ చేసినటువంటి దేవుడు నీకు నీ ఇంటి వారికి కూడా దేవుడు క్రియ చేయబోతూ ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ శత్రువులు కూడా గ్రహించేటట్టుగా దేవుడు క్రియ చేయబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి మాట, దేవుడు నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తున్నాడన్న సంగతిని జ్ఞాపకం చేసుకుని దేవునికి పరిపూర్ణ విశ్వాసము దేవుని పట్ల ఉంచి దేవునికి విధేయులమై ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించుదంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో భక్తుడైనటువంటి ఇస్సాకునకు మీరు తోడయుండి మీరు ఆశీర్వదించారయ్యా, మీకు స్తోత్రాలు. ఈ లేఖన భాగం మా అందరి జీవితాల్లో నెరవేర్చండి తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు మాకు తోడై ఉన్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇంట బయట సంఘంలో సమాజంలో మీ ఆశీర్వాదములతో నింపుతున్నారయ్యా, స్తోత్రాలు. ఫిలిస్తీన్లకు అర్థమయ్యేటట్టుగా ఇస్సాకును మీరు ఆశీర్వదించారు. అలాగ మా శత్రువులకు కూడా అర్థమయ్యేటట్టుగా ఇంట బయట సంఘంలో సమాజంలో మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, మాకు తోడై ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. అలాగ మాకు వస్తున్నటువంటి వ్యాధులు, బాధలు, బరువులు, కరువులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అభ్యంతరాలు, ఆటంకాలు, అవమానాలన్నీ తొలగించి మీ శాంతితో మమ్మల్ని అందరినీ నింపుతున్నందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం, సంపూర్ణ స్వస్థత, విడుదల, విశ్రాంతి సర్వ సమృద్ధిగా అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.